Hi, hello, good morning everyone. మనము చాలా మంది లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. బట్ మన ఎదుట వ్యక్తులతో పోల్చుకుంటే నాది చాలా పెద్ద ప్రాబ్లం అనుకుంటారు. మనము మన బాడీలో పార్ట్స్ అన్నీ బాగుండి, కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు అన్ని పార్ట్స్ బాగుండి కూడా మనం చిన్న ప్రాబ్లం వస్తేనే మనం ఏదో పెద్ద ప్రాబ్లం అని ఊహించుకొని చాలా సఫర్ అయిపోయి చాలా మంది సూసైడ్ వరకు వెళ్తారు కదా. ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి? మనం మనమే కోరి తెచ్చుకునే ప్రాబ్లమ్స్. ఆ డబ్బు వల్ల కావచ్చు, లేదా అదర్ అదర్ ఏదైనా కావచ్చు. ఆ ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి? ఇంకోటి, మీరు ఏదైనా బాధ కలిగినప్పుడు ఒక మోటివేషన్ వీడియోస్ చూడండి, లేదా ఒక పర్సన్ సక్సెస్ ఎలా అయ్యాడని ఒక్కసారి చూడండి. ఎప్పుడైనా చాలా బాధ అనిపించినప్పుడు, ఎందుకంటే వాళ్ళతో పోల్చుకుంటే మనం అనిపిస్తుండేది మనం అనిపిస్తుండేది చాలా తక్కువ అన్నమాట. మనం అనిపిస్తుండేది మనం ఉండేది కూడా చాలా తక్కువ. అందుకనేసి ఒక్కసారి ఆలోచన చేయండి. ఎప్పుడైనా కానీ వికలాంగులతో పోల్చుకుంటే మనం బెస్టే కదా, అన్నీ ఉన్నాయి, మనకి ఏ ప్రాబ్లం వచ్చినా మనం సక్సెస్ అవ్వగలుగుతాం, మనం చేసుకోగలుగుతాం, ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. బట్ మనం పుట్టినప్పుడు మనం పుట్టినప్పుడు ఎలాగైతే మనం ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు దాన్ని ఎలా యూజ్ చేయాలి, ఎలా వాడాలి అనేది మనకు ఒక బుక్లెట్ ఎలా ఇస్తారో, మెను అనేది ఎలా ఇస్తారో, మన జీవితానికి కూడా దేవుడు ఒక మెను ఇస్తాడు. ఏదది? భగవద్గీత, రామాయణం ఇవన్నీ చదివినామంటే ఎంత పెద్ద పెద్ద దేవతలకో లేదా ఆ దేవుళ్ళకో ప్రతి ఒక్కరికి ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకొని వాళ్ళంతా సక్సెస్ అవుతారు. వాళ్ళతో పోల్చుకుంటే మనది పెద్ద ప్రాబ్లం అయితే కాదు నాకు తెలిసినంత వరకు. అందుకే ప్రతిసారి ఒక్కసారి ఆలోచించేయండి. ఇంకోటి, డబ్బు వల్ల ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, చాలా మంది అప్పు చేశారు, అప్పు ఉంది, అప్పుల పాలయ్యామంటారు కదా. మనము మన కెపాసిటీ తగ్గట్టు మనం అరేంజ్ చేసే వరకు అయితే, అంటే మన ఇన్కమ్ ఇంత, మంత్లీ ఒక ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ దానికి తగ్గట్టు మనం ప్లాన్స్ చేసుకుంటే అప్పులు కావన్నమాట. లేదు హెల్త్ ఇష్యూస్ వల్ల మేము చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నా, మేము ఎంత ప్లాన్ చేసుకున్నా కూడా ఖచ్చితంగా ప్రా అప్పు అవుతుంది, వేరే వాళ్ళ దగ్గర తీసుకోగలుగుతున్నాము. ఎలా తీసుకోగలుగుతావు? నువ్వు ఏం మిస్టేక్స్ చేస్తున్నావు? సపోజ్ లేడీస్ అయితే ఒక శారీనో లేదా ఒక డ్రెస్ కొన్నామంటే దాంట్లోకి జ్యువెలరీ సెట్, బ్యాంగిల్స్ అన్ని తీసుకుంటాం. అంటే మనకి కొన్నామంటే ఒకటి ఎక్స్ట్రా యాడ్ అవుతున్నట్టే కదా. ఒకదాన్ని కొని రెండు మూడు మనం ఎక్స్ట్రా తెచ్చుకుంటున్నాం. అదే మనము ఎప్పుడో ఎందుకు వాడుతున్నాము, ఏదో ఫెస్టివల్కో ఎప్పుడో ఒకసారి అలా అరేంజ్ చేసుకొని మన అంటే మన బడ్జెట్ని తగ్గించుకుంటూ ఎప్పుడైతే వస్తామో అప్పుడు ఆ అప్పులైతే కావు. ఇప్పుడు సపోజు ఒక డజన్ అరటి పండ్లు తీసుకోవాలి. డజన్ అరటి పండ్లు తీసుకొని బజార్లోకి వెళ్ళినప్పుడు ఆటోలో రావాలి అనుకున్నారు అనుకోండి. మీరు వాకింగ్ చేస్తూ డజన్ అరటి పండ్లు తీసుకున్నారు అంటే డజన్ అరటి పండ్లు forty rupees or thirty rupees పడతాయి. అది తీసుకున్నారంటే నువ్వు ఆటోకు పెట్టే థర్టీ రూపీస్ ఆడ డజన్ అరటి పండ్లు వస్తాయి. నువ్వు వాకింగ్ చేసినట్టు ఉంటుంది, ప్లస్ అరటి పండ్లు ఇంటికి తెచ్చుకున్నట్టు ఉంటుంది. లేదు నేను నడవలేను, వాకింగ్ చేయలేను అంటే ఆడ నువ్వు థర్టీ రూపీస్ ఆటో ఛార్జీ పెట్టుకొని ప్లస్ ఫార్టీ రూపీస్ అరటి పండ్లు, ఆడ ఎంత అయ్యా? సెవెంటీ రూపీస్ అయ్యా. అప్పుడు నువ్వు ఏమైంది, నీకు డబల్ ఖర్చు అయింది, అవునా కాదా? అంటే మనం ఏ దాంట్లో తగ్గించుకోవాలి, ఏ దాంట్లో ఎక్కించుకుంటున్నాం, మనకి ఏది అవసరము ఏది అనవసరము, ఒకవేళ అప్పులైనా కూడా ఎలా మనం తీర్చుకోవాలి స్టెప్ బై స్టెప్ అని ఆలోచన చేసుకొని ఆ ఆలోచన చేసుకొని అవి తీర్చుకునే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని అప్పులు అయ్యా ఇంకా ఏమైనా అని చాలా మంది చిన్న ఏజ్లోనే సూసైడ్ వరకు వెళ్తున్నారు. ప్లీజ్ ఎవరు మీ ఫ్యామిలీ గురించి ఆలోచన చేసుకోండి. అంత దూరం వెళ్ళ అంత దూరం తెచ్చుకోవద్దండి. ఆ మనకున్న దాంట్లో మనకి ఎక్కడ వరకు బడ్జెట్ సరిపోతుందో అక్కడ వరకే, అంతవరకే ఆలోచించండి. పక్కింటామో ఎదిరింటి వాళ్ళు లేదా బండి కొన్నారనో చీరలు కొన్నారనో నగలు కొన్నారని మీ మీద మీరు ఎప్పుడు ఆలోచన చేసుకొని మన బడ్జెట్ ఎంత మనం ఎంత అని ఆలోచన చేసుకొని ముందుకేయండి, ఏ ప్రాబ్లమ్స్ రావు. ఇంకోటి, చాలా మంది లవ్ ఫెయిల్యూర్ అని చిన్న ఏజ్లోనే twenty twenty two twenty twenty three ఇయర్స్కి చనిపోతారు. మనం ఎందుకు మన పేరెంట్స్ కాలేజ్ పంపించేది? నెంబర్ వన్, మన పేరెంట్స్ మనల్ని ఎందుకు అదే ఆలోచన చేసుకోవాలి కదా. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి ఏది ఇష్టము ఏది కాదు అని ఆలోచన చేసి కాలేజీ పంపిస్తే మనం ఏం చేస్తున్నాము అనేది ఆలోచన చేసుకోండి. నెంబర్ టూ, ఒకవేళ ఆలోచన చేయకపోయినా మీరు రాంగ్ స్టెప్ వేసినా కూడా పేరెంట్స్ చెప్పాలి కదా, అది వాళ్ళు డిసైడ్ చేస్తారు కదా నీకు కరెక్టా are wrong అని డిసైడ్ చేస్తారు. వాళ్ళు చేసే ప్రతి పనిలోనూ నీ ఫ్యూచరే ఉంటుంది. అది ఒకటి. లేదు నెంబర్ త్రీ, వాళ్ళని ఒప్పించి మ్యారేజ్ చేసుకునే స్థితిలో ఉంటే లవ్ చేయాల, లేదు అంటే వదిలేసుకోవాల. అవి మూడు చేయకోకుండా ఏ పని చేసినా సూసైడ్ వెళ్తారు. ఎందుకంటే సూసైడ్ అనేది ఎందుకంటే జీవితంలో ప్రాబ్లమ్స్ ఇవే. చాలా మంది ప్రాబ్లమ్స్ వల్ల సూసైడ్ చేసుకుంటున్నారు కాబట్టి నేను ఈ ఈ టాపిక్ చెప్తున్నాను. ఎందుకంటే ఈ మూడు చేయలేనప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, సూసైడ్ చేసుకుందామా అనే తా అనే థాట్ అయితే కంపల్సరీ వాళ్ళకి వస్తుంది. ఎందుకు మీరు చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి ఇంతవరకు పెంచుతారు. When two three years పరిచయమైన వ్యక్తుల కోసమే మీరు చనిపోతున్నప్పుడు twenty two twenty three years పెంచిన పేరెంట్స్కి మన మీద ఎంత నమ్మకం ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎందుకంటే మీ వెనక మీ ఫ్యామిలీ ఉందని ఆలోచన చేసుకొని అప్పుడు కూడా ఒకసారి ఆలోచన చేసి స్టెప్ ముందరికేయండి. ఇప్పుడు హెల్త్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తాయి? మనం సరిగ్గా నిద్రకపో నిద్రపోవడం, సరిగ్గా తినకపోవడం, సరిగ్గా మనకి బాడీకి ఎక్సర్సైజు వాకింగ్ చేయకపోవడం. ఎందుకంటే ఇప్పుడు ముందు ఫ్యూచర్లో ఒక దోశ చేయాలన్నా, ఒక రొట్టి చేయాలన్నా, లేదా ఒక చపాతీ చేయాలన్నా వాళ్ళు కష్టపడి పని చేసి తినేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేవు. బట్ మనకి ఏమైందంటే ఇప్పటికీ జనరేషన్కి వచ్చే వచ్చేసరికి మనము దోశ పోసుకోవాలంటే మిక్సీ, గ్రైండర్ అన్నీ ఉన్నాయి. రొట్టి కాల్చుకోవాలంటే రొట్టి మిషన్స్ ఉన్నాయి, చపాతీ చేసుకోవాలన్నా చపాతీ మిషన్స్ ఉన్నాయి. అంటే ఏది చేసినా అంటే మన బాడీనికి ఈ ఇచ్చేదానికన్నా పది రెట్లు ఎక్కువ రెస్ట్ ఇస్తున్నాం. అందుకనేసే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అవి రాకుండా ముందు జాగ్రత్తగా, నేనేం దోసపిండి రుబ్బమని చెప్పలే, అలా అని ఏం చేయమని చెప్పలే. అంటే మన బాడీకి ఏ విధంగా ఎక్సర్సైజ్ అవసరమో, ఏ విధంగా కష్టపడాలో ఒక్కసారి ఈ బాడీని కంట్రోల్ చేసుకొని ఎలా ఉండాలో చూడండి. ఆఫ్టర్నూన్ స్లీపింగ్ అంటారు. తిన్న వెంటనే పడుకుంటే ఏమవుతుంది? నైట్ నిద్ర రాదు. నైట్ నిద్ర రాకపోతే మొబైల్ చూస్తాం. మొబైల్ అంటే నైట్ టైంలో కరెంట్ ఆఫ్ చేసుకొని మొబైల్ చూస్తే కళ్ళు ఎఫెక్ట్, కళ్ళు కనిపించవు. అంటే ఒక్కసారి మనం మనం ప్లానింగ్ చేసుకుందాం, ఏ విధంగా మనకి లైఫ్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఏ విధంగా అనేది ఆలోచన చేసుకోండి. నేను రుబ్బమని చెప్పలా లేదా ఎక్సెట్రా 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 కాదు, మన బాడీకి రెస్ట్ ఇవ్వకోకుండా వర్క్ చేయడం నేర్పించాలి. ఇదే హెల్త్ ఇష్యూస్ వల్ల. ఓకేనా? ప్లీజ్ మీకు ఈ వీడియో అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.